హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే 1వ తేదీన జీతాలు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరర్ లిస్ట్ కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే ఇవాళ ఉదయం 11 గంటల సమయానికి అయితే చేయడం జరిగింది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ప్రజెంట్ ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్స్కి ఇద్దరికి కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. సో పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనము ఈ విధంగా నిధి వెబ్ పోర్టల్లో అండి, ఉద్యోగులు మరియు పెన్షన్లు ఇద్దరు కూడా నిధి వెబ్ పోర్టల్లో కానీ లేదంటే ఉద్యోగులు ఈ నిధి యాప్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ యూజర్ ఐడి దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఎంటర్ చేసి మనము లాగిన్ అవ్వాలన్నమాట ఓటీపీ సహాయంతో. సో అక్కడ మనకు ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో ఈ మేరకు పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక్కడ మనం గమనించవచ్చు ఈ పే స్లిప్ అండి, for the month of December 2024 from 1st to 31st December. So ఇక్కడ ఇది ఒక పెన్షనర్ యొక్క పే స్లిప్ అండి. చూడొచ్చు మనము డీటెయిల్స్ అన్ని, pensioner name, pension ID, PPO number, ఈ విధంగా తదితర డీటెయిల్స్ అన్నీ కూడా మనకైతే ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నాయి. సో ఇక్కడ మనం ముఖ్యంగా పేమెంట్ సమ్మరీలో ఎర్నింగ్స్ ఎంత వచ్చింది, డిడక్షన్స్ ఎంత వచ్చింది అని చెప్పేసి చూసుకోవాలి. సో నెట్ పేమెంట్ ఇది మన చేతికి వచ్చే అమౌంట్ అండి. సో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఎర్నింగ్ డీటెయిల్స్ లేకపోతే బేసిక్ పెన్షను, అలాగే డిఆర్ఎస్ రిలీఫ్ మనకు 33.67%తో వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మెడికల్ అలవెన్స్ ఒక 500 రూపాయలు. ఈ విధంగా మనకు కమ్యూటేషన్ సంబంధించి డిడక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ ఒక 300 రూపాయలు డిడక్షన్స్లోకి వెళ్ళిపోతుంది అది. సో ఇట్లా ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు ఫామ్ 16 డీటెయిల్స్లలో కూడా మనము మన యొక్క ఇయర్లీ సో యాన్యువల్ ఇన్కమ్ సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకోవాలి. సో మొత్తానికి మనకు టేక్ హోమ్ అమౌంట్ అన్నా కూడా నెట్ అమౌంట్ అన్నా ఒకటే అండి, 57,509 రూపాయలు. ఇది మనకు take home or net amount అనమాట.
ఇలా ప్రతి ఒక్కరు ఉద్యోగులు మరియు పెన్షనర్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఆర్బీఐ నిర్వహించబోయే సెక్యూరిటీస్ బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ మనం చూడొచ్చు, ఆర్బీఐ నుంచి auction of state government securities. The following states government UTs have offered to sell stocks by the way of auction for agreement of మొత్తం ఫేస్ వాల్యూ వచ్చేసి 24,729. మన ఏపీకి సంబంధించి ఒక 4,000 5,000 కోట్లు అండి. మొదటి 1,500 కోట్లను 12 సంవత్సరాలకు తిరిగి చెల్లించేలాగా, తర్వాత 1,500 కోట్లను 13 సంవత్సరాలకు, తర్వాత 2,000 కోట్లను 14 సంవత్సరాలకు తిరిగి చెల్లించేలాగా అయితే ఆక్షన్ అయితే ఈల్డ్ టైపు ఉందన్నమాట. The auction will be conducted on the Reserve Bank of India core banking solution system December 31st, 2024 Tuesday అండి. అంటే రేపటి రోజున జరగబోయే సెక్యూరిటీ బాండ్ల వేలంలో సో మన ఏపీకి 5,000 కోట్లు అయితే నిధులు రానున్నాయి అన్నమాట. ఇకపోతే ఈసారి ప్రభుత్వం చేపట్టిన చర్యలండి. ఈసారి సమయానికి జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంది. ఈకుబేర్ సిస్టమ్ ద్వారా వేగవంతమైన ప్రాసెస్ నిర్వహించడం ద్వారా ఉద్యోగుల, పెన్షనర్ల ఆర్థిక అవసరాలను తీర్చేందుకు ప్రయత్నం అయితే జరిగింది. మరి చూడాలి, ఈరోజు ఈసారి మనకు జనవరి 1వ తేదీనే ఆల్మోస్ట్ జీతాలు, పెన్షన్లు ఎక్కువ స్థాయిలో జమ అయ్యే అవకాశము ఉందన్నమాట. ఇక్కడ కొన్ని బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా బిల్స్ అయితే మనకు అప్రూవల్ అయ్యి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయండి బిల్ అన్నీ కూడా. ఇక్కడ బిల్ నెంబర్ చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ బిల్ నెంబర్స్. ఇవన్నీ కూడా మనకు బిల్లులు అప్రూవల్ అయ్యి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక మనకు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కిలి, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, అలాగే కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి ఈస్టు, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోరుట్ల, మాడుగుల, నక్కపల్లి, పశ్చిమ గోదావరి, భీమవరము, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుకనూరు, విజయవాడ west, east, Nuzvid, Gudivada, Uyyuru, Gannavaram, Avanigadda, Jaggayyapeta, Kaikaluru, Nandigama, Tiruvuru, Machilipatnam, Vissannapeta, Mylavaram, Pamuru, Movva, Bantumilli, Kanchikacherla, Machilipatnam, Narasaraopet, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnuru, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur, Dharmavaram, Penugonda, అనంతపురం, గుత్తి, గుంతకల్లు, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కంబదూర్, కనికెల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గ, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురము, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరము, బొబ్బిలి, గజపతి నగరము, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురము, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బదంగి, విజయవాడ, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సూళ్ళూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలమూరు, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లె, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దునూరు, ప్రొద్దుటూరు, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, చిత్తూరు, చిత్తూరు డిస్టిక్ అండి, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవీడు, శ్రీకాళహస్తి, తంబెళ్ళపల్లి, తొట్టెంబేడు, వాయల్పాడు, పలమనేరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం రాజధాని ప్రాంతం, అలాగే తిరుపతి, సీతమ్మధార, వైజాగ్. ఈ ట్రెజరీ పరిధిలో మోస్ట్లీ ఎక్కువగా మనకు 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు దాదాపుగా 50% అబోనే జమ అవుతాయనే తాజా సమాచారం అండి. అలాగే మనకు 2వ తేదీన జనవరి 2న క్యాబినెట్ భేటీ అండి. సో ఈ జనవరి 2న చంద్రబాబు గారి అధ్యక్షతన అమరావతిలో మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో పలు విషయాలపై మంత్రిమండలి చర్చించే అవకాశం ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పోలవరం, అమరావతి పనులపై చర్చ వస్తుందని అయితే సమాచారము. ఉద్యోగులకు సంబంధించి మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామన్న హామీ గురించి కూడా చర్చలోకి అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే పెన్షనర్లకి ఒక వార్త అండి. సో ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు. జనవరి 1 నుంచి ఫిబ్రవరి నెలాఖరు లోపల లైఫ్ సర్టిఫికేట్ డిజిటల్ పద్ధతిలో జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా సబ్మిట్ తీసుకోబడను. లైఫ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కావాల్సిన వివరాలు ఇక్కడ మనం చూడొచ్చు. ఆధార్ కార్డు, ఓటీపీ కోసం సెల్ ఫోను, అలాగే PPO number, pension payment order అండి, పెన్షన్ పుస్తకము, బ్యాంకు ఖాతా. ఈ 4 వివరాలు తీసుకొని ట్రెజరీ కార్యాలయంలో కానీ, మీ సేవలో కానీ, మరియు ఇంటర్నెట్ సెంటర్లో కానీ, పెన్షన్దారుల సంఘంలో కానీ వారి వివరాలు ఇచ్చి లైఫ్ సర్టిఫికేట్ అయితే చేయించుకోగలరు నమోదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఎప్పట్లాగే డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు తాజా సమాచారాన్ని అందిస్తున్నానంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.